నమస్తే, welcome to news watch. ముందు
ఆ రోజు ఒక కాళేశ్వరం విషయంలోనే కాదు, చంద్రబాబు గారు వారు దత్తత తీసుకున్న పాలమూరు ఎత్తిపోత జిల్లా, పాలమూరు జిల్లా, వారు దత్తత తీసుకున్న పాలమూరు జిల్లాలో కల్వకుర్తి ప్రాజెక్టు నీటి కేటాయింపులు పెంచితే దాన్ని వ్యతిరేకిస్తూ లేఖ రాశారు. పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభిస్తే దాన్ని వ్యతిరేకిస్తూ లేఖ రాశారు. అట్లా దిండి ఎత్తిపోతల పథకం మీద నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ ప్రాంతానికి నీళ్ళిచ్చే దిండి ఎత్తిపోతల పథకాన్ని కూడా వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. అవి కూడా చూపిస్తూ పని అయిపోతుంది ఇక. ఇది ఏడు పదకొండు రెండు వేల పదిహేను ఏడు పదకొండు రెండు వేల పదిహేను నాడు కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి కేసీఆర్ గారు నీటి కేటాయింపులు పెంచారు. ఇరవై ఐదు టీఎంసీల నుంచి నలభై టీఎంసీలకు పెంచితే ఇది అన్యాయం, దీన్ని రద్దు చేయాలి, నలభై టీఎంసీల నీటి కేటాయింపులు కల్వకుర్తికి జరపొద్దని తెలంగాణ, ముఖ్యంగా తాను దత్తత తీసుకున్న పాలమూరు జిల్లా ప్రజల నోరుగొట్టే విధంగా కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని వ్యతిరేకిస్తూ ఇది చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ. ఇకపోతే ఇది పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని, దిండి ఎత్తిపోతల పథకాన్ని వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రాసిన లేఖ. ఇది వారి లెటర్ ప్యాడ్ మీద వారి సంతకంతో ఉన్న లేఖ. డేటు ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారు. ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారు నాడు చంద్రబాబు నాయుడు గారు పాలమూరు ఎత్తిపోతల పథకము మరియు దిండి ఎత్తిపోతల పథకం పట్ల తన తీవ్రమైన నిరసన తెలియజేస్తూ లేఖ రాశారు. అందులో చివరి లైన్ చదువుతా. I also request that government of Telangana may be directed to put on hold all works until the issue is resolved. అంటే పాలమూరు ఎత్తిపోతల పథకం, దిండి ఎత్తిపోతల పథకం పనులు వెంటనే నిలిపివేయాలి, మీరు డైరెక్ట్ చేయండి అని కేంద్ర మంత్రి ఉమాభారతి గారికి ఇది ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారు నాడు చంద్రబాబు నాయుడు గారు వారు రాసిన లేఖ. అదేవిధంగా ఇది ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పదహారు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేంద్రానికి రాసిన లేఖ. ఇందులో కూడా చాలా స్పష్టంగా మన Palamuru ఎత్తిపోతల పథకాన్ని, దిండి ఎత్తిపోతల పథకాన్ని, కల్వకుర్తిని అపోజ్ చేస్తూ రాశారు. I therefore request you to take appropriate action to direct the state of Telangana from taking up any new projects without approval of K R M B, Apex Council and C W C. They may also be advised that any such action would be reviewed of law అని రాశారు. అంటే మీరేమో ఏ అనుమతులు లేకుండా గోదావరి బంకచెర్ల ప్రాజెక్టు కట్టుకుంటాం, సముద్రంలో కలిసే నీళ్ళు తీసుకుపోతాం, దానికి తెలంగాణ ఒప్పుకోవాల్సిన అవసరమే లేదు, తెలంగాణకు అభ్యంతరం ఉండొద్దని మీరు మాట్లాడొచ్చు. కానీ అదే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర విభజన కంటే ముందు ప్రారంభమైన పాలమూరు ఎత్తిపోతల పథకం, రాష్ట్ర విభజన కంటే ముందే మంజూరైన దిండి ఎత్తిపోతల పథకం, రాష్ట్ర విభజన కంటే ముందే ప్రారంభమైన నాటి ప్రాణహిత చేవెళ్ళ నేటి కాళేశ్వరం ప్రాజెక్టును మీరు వ్యతిరేకిస్తారు. పాత ప్రాజెక్టులను వ్యతిరేకిస్తారు. పాత ప్రాజెక్టులకు అపెక్స్ కమిటీ అనుమతి కావాలి, కేంద్ర అనుమతి కావాలి, ఆంధ్రప్రదేశ్ ఒప్పుకోవాలంటారు. మీరు మాత్రం కొత్త ప్రాజెక్టులకు ఎవడు అనుమతి లేదు, నేను దంచుకపోతా, నేను ఢిల్లీలో నాకు అధికారం ఉంది, నీళ్లు తీసుకుపోతా అంటే ఇది సమన్యాయం ఎట్లయితుంది? ఇది రెండు కళ్ళ సిద్ధాంతం ఎట్లయితుంది అని నేను అడగదలుచుకున్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నేను కాళేశ్వరం ప్రాజెక్టును ఆపే ప్రయత్నం చేయలేదు అని నిన్న మాట్లాడిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టునట ఆయన గారు ఆపే ప్రయత్నం చేయలేదు. సరే, నిన్న ఒక మంచి మాట మాట్లాడిండు. ఏమని? ఏ మంచి పని చేసారు కాళేశ్వరం కట్టి అన్నాడు. అట్లీస్ట్ ఒక నిజాన్ని నన్ను ఒప్పుకున్నారు. కానీ నేను ఆధారాలు చూపించదలుచుకున్నా. అద్దాలు కాళేశ్వరం ప్రాజెక్టును ఆపలేదు అని వారు మాట్లాడుతున్నారు. ఇక నేను లెటర్ కూడా చూపిస్తా. పదమూడు ఆరు రెండు వేల పద్దెనిమిది పదమూడు ఆరు రెండు వేల పద్దెనిమిది నాడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి కాళేశ్వరంను వ్యతిరేకిస్తూ రాసిన లేఖ ఏం రాసిండ్రో కూడా చివరి లైన్ చదివి వినిపిస్తా. ఈ లేఖ కూడా మీడియాకు నేను విడుదల చేస్తున్నా. ఈ లేఖలో ఏమంటారంటే ఆయన, it has come to my notice through the news item published in Hindu Daily dated seven six two thousand eighteen, technical panel of C W C clears Kaleshwaram that the Kaleshwaram lift irrigation project in Telangana state got the clearances by T A C.
అంటే హిందూ పేపర్లో నేను చదివి నా ప్రకారంగా తెలంగాణ రాష్ట్రానికి మీరు అన్ని అనుమతులు, కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చారనే విషయం నా దృష్టికి వచ్చింది అని చెప్తూ పారాగ్రాఫ్ సెవెంటీన్ ఈ లెటర్లో ఏమంటారు? The state of Andhra Pradesh express its regret over the manner in which the process of clearing the said project was conducted in a non-transparent manner that that is prejudicial in the interests of the lower riparian state dependent and flows from the upper state of Telangana. In view of the above, it is requested that the clearances of T A C for the said Kaleshwaram project of Telangana may please be reviewed, as in case the Kaleshwaram project requires to be approved by the Apex Council. Meanwhile, the state of Telangana is directed to be directed not to proceed with further execution of Kaleshwaram project until provisions of the A P Reorganization Act are complied with. ఇందులో చాలా స్పష్టంగా రాశారు. ఏమంటారు? మీరు కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వడం పట్ల మా తీవ్రమైన విచారాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఒకటి. రెండోది ఏమంటున్నారు ఇందులో? మీరు కాళేశ్వరం ప్రాజెక్టు ఇచ్చినటువంటి అన్ని అనుమతులను వెంటనే నిలిపివేయాలని, ఈ అనుమతులను నిలిపివేసి తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించి కాళేశ్వరం ప్రాజెక్టు పనులు ఆపివేయాలి అని చెప్పి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద రాసినటువంటి లేఖ. కానీ ఆయన గారు నిన్న ఏమన్నారు? కాళేశ్వరం నేను ఎప్పుడూ అడ్డుకోలేదు అని మాట్లాడారు. అంటే ఏంది, దీని పేరు మీద బంకచెర్ల గోదావరి ప్రాజెక్టు మీద రెండు వందల టీఎంసీలు తీసుకుపోదామని చూస్తున్నారు.
సంస్కారం ఉన్న ప్రతి వ్యక్తికి నమస్కారము. ముఖ్యంగా సంస్కారం గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మనతోని పని చేయించుకొని నెక్స్ట్ మనను పోయినా కానీ వాడు సంస్కరించటోని సంస్కారం లేనోడు అనేది నా ఆలోచన. ఎందుకంటే గతంలో మనము కాంగ్రెస్ పార్టీ తరఫున కూచుకుల్ల దామోదర్ రెడ్డికి, రాజేష్ రెడ్డికి ఎనలేని సేవలు అందించి ఎంతో వారి గెలుపు కొరకు కృషి చేసినాం. వారు ఇప్పుడు మనను పట్టించుకోవడం లేదంటే సంస్కారం లేనోళ్ళు అనేది బాగా ఆలోచించాలి. ఎప్పుడైనా మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు అంటే దామోదర్ రెడ్డి సార్ కానీ రాజేష్ కానీ సైలెంట్గా ఉండి ఈ సమాజాన్ని పక్కదారి పట్టించుకుంటా వారు మంచోళ్ళలాగా నటిస్తున్నారు. వారెంబడి ఉన్న నాయకులను మాత్రం వారు లోన లోన అండర్ గ్రౌండ్గా పోషిస్తున్నారు అనేది మీరెవరు కూడా ఎక్కడ కూడా మర్చిపోకూడదు దయచేసి. ఎందుకంటే నాగం జనార్దన్ రెడ్డి తాన రాజకీయం నేర్చుకున్నాడు దామోదర్ రెడ్డి సారు, మరి జనార్దన్ రెడ్డి తాన కొన్ని రోజులు రాజకీయం నేర్చుకున్నాడు. వారికి అడుగులకు మడుగులు వచ్చిండ్రు ఇద్దరికి.
ఎందుకంటే సమాజాన్ని ముప్పై ఏళ్ళ నుండి నాకొకసారి నాకొకసారి అని సానుభూతిగా మాట్లాడి ప్రేమలు పెంచినట్టు యాక్షన్ చేసి గెలుపు పొందిండ్రు. ఇప్పుడు సమాజంలో మంచి మంచి వ్యక్తులను పక్కన పెట్టిర్రు. ఇప్పుడు తాడూరు గోవర్ధన్ రెడ్డి అన్న జెడ్పీటీసీ కాంగ్రెస్ కంటిన్యూగా అధికారం లేనప్పుడు పాపం జెడ్పీటీసీగా ఉండి ఆయన ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి పాపం పార్టీ కార్యాలయం తీసుకొని ఆయన చేతికుంటా యాభై అరవై లక్షలు పెడితే ఇలా ఆయనను పక్క పెట్టిండ్రు. ఎంతో మంది నాగర్ కర్నూలు కాన్స్టిట్యూన్సీలో మంచి మంచి నాయకులను మోసం చేసి ఈ రోజు వారిని పక్కకు పెట్టి ఉత్తుతోలందరినీ వేరే పార్టీలు ఉన్న వాళ్ళను ఆ రోజు ఎచ్చిపెట్టిన వాళ్ళని అలా జైన్ చేసుకొని వారికి సహకరిస్తున్నట్టే దామోదర్ రెడ్డి సారు ఎంత నీచమైన దుర్మార్గానికి దిగజారుతున్నాడో అనేది మీరందరూ అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరన్నా ప్రశ్నించి అడిగితే సస్పెండ్ చేయడము, ఎవరన్నా మంచి పనుల గురించి పోతే చీదరించుకోవడము. ఎందుకంటే ఏజ్ అయింది కదా, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటినోనికి ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వడం అనేది బుద్ధి తక్కువ. ఇంకొకటి కొడుకుకు అవకాశం ఇచ్చినాం కానీ ఆయన సమాజాన్ని గుర్తిస్తలేడు, సమాజంలో మంచోడెవడు చెడ్డోడెవడు ఇంతవరకు గుర్తిస్తలేడు అంటే వారికి సంస్కారం లేదు అనేది నేను వందకు వంద శాతం చెప్తున్నాను. నన్నొక్కని గుర్తించేది కాదు, ఎంతో మంది కార్యకర్తలు పాపం వారు పొద్దున్న లేస్తే టిఫిన్లు చేయకుండా వచ్చి ప్రచారం చేసి గెలిపించిన వాళ్ళని ఇవాళ పట్టించుకోకుండా దుర్మార్గంగా ఆలోచిస్తున్నా, ఇంత ఆలోచన లేకుండా సైలెంట్ గా ఉండడం ఎప్పుడూ నమ్మకూడదు. ఎందుకంటే కుక్క ఎప్పుడైనా సైలెంట్గా ఉంటుంది, అది వచ్చి పిక్క పట్టే వరకు తెలియదు. అదే మురిగే కుక్కను నమ్మొచ్చు. ఇప్పుడు ఎందుకంటే నాగం జనార్దన్ రెడ్డి సారు నాగా ఒక పులిలాగా గర్జించేది ఈ సమాజానికి ఎంతో భరోసా ఉన్నాడు. అది మర్రే జనార్దన్ రెడ్డి పెళ్లిళ్ళు చేసిండు, పాపం ఎన్నో కార్యక్రమాలు చేసిండు. కానీ కింది నాయ స్థాయకులు చేసిన కొన్ని వ్యతిరేక ఆలోచనలలో ఐదారు వేల మెజార్టీతో ఓడిపోయిండు. అంటే ఈయనకు ఇక లాస్ట్ అవకాశము, ఇక ఎన్నడూ అడుక్కుంటున్నాడు అన్నట్టు ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు. కానీ మరి ఎప్పుడు కూడా దామోదర్ రెడ్డికి కానీ దామోదర్ రెడ్డి సార్ కొరకు కానీ రేపు స్థానికంగా లోకల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు అడిగే వారికి ఎవ్వరికి కూడా ఓటు వేయకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు చేసే దుర్మార్గాలు చాలా నీచమైనవిగా ఉన్నాయి. ఎందుకంటే సమాజ అభివృద్ధికి ఆలోచించనోడు, సమాజంలో మంచి వ్యక్తులను గుర్తించలేడు, ఈ సమాజాన్ని ఏం ఉద్ధరిస్తాడు అనేది నేను ఆలోచిస్తున్నా. ఎందుకంటే నేను చేసిన శర్వాకమేంది, నేను చేసిన దుర్మార్గం ఏందో, నన్ను సస్పెండ్ చేయడానికి గల కారణం ఏందో అనేది ఇంతవరకు వాళ్ళు చెప్పలే. వంశీకృష్ణతో సస్పెండ్ చేశాడు, వంశీకృష్ణ శాశ్వతమా ఆరేళ్ళని సస్పెండ్ చేసిండ్రు. వీళ్ళే ప్రజల్లో విశ్వాసంగా లేరు, వీళ్ళనే ఎవడు ఎప్పుడు సస్పెండ్ చేసేది తెలియదు, నన్ను సస్పెండ్ చేసే అంత అర్హత వీళ్ళకుందా? ఇప్పుడు నేను పోతే రేవంత్ రెడ్డిని కూడా ప్రశ్నించి పదవి తెచ్చుకోగలుగుతా. విలువ లేనితోనగా ఉండడం కంటే నా ఇంట్లో నేను ఉండి నా విలువ నేను కాపాడుకోవాలి. విలువైన నాయకుడు ఎవరన్నా ఉన్నారా నెక్స్ట్ వారి కొరకు ప్రయత్నం చేస్తున్నా. ఇది వందకు వంద శాతము. ఎందుకంటే ఎప్పుడైనా అని నిజం నిర్భయంగా మాట్లాడేటోళ్ళు ఈ సమాజంలో చాలా నిజాయితీగా ఉంటారు అనేది మీరు గమనించి మీరందరూ చెడుగా ఆలోచించకండి, నన్ను విమర్శగా తీసుకోకండి. నిజం ఏం చేసిండు శ్రీనివాసరెడ్డి అని ఆలోచించి మరొక్కసారి పునరావృతం చేసి రేపు జరగబోయే స్థానిక లోకల్ ఎలక్షన్లలో ఎవరు కూడా సొంతంగా గెలిస్తే గెలుస్తారు, కానీ రాజేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి సారు ప్రచారం చేసేటోళ్ళు ఎవరు గెలవరు అనేది నేను వందకు వంద శాతం నిజం. ఈ మీరు రాండి లోకల్లా వచ్చి ప్రచారం చేసి ఎవరినైనా గెలిపిస్తే చూస్తాం. మా ఊళ్ళో వచ్చి ఇప్పుడు ప్రచారం చేసి గెలిపామని చెప్తాం.
మీ సొంత మహబూబ్ నగర్ జిల్లాలోనే మీ అభ్యర్థి ఓడిపోయిండు. మీరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో ఒక్క సీట్ రాలే. ఇవాళ మీరు కరెక్ట్గా పనిచేసినంటే, ఆరు నెలల పాటు కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ విధానాల కోసం పనిచేసినంటే ఆ ఎనిమిది సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వమే లేదు కేంద్రంలో. పరోక్షంగా మీరు సహకరించుకుంటా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు పోతా ఉన్నారు. మీరు పొండి, మీ విధానాలు కూడా అర్థమవుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రచారానికి పోయి ఈయన గెలిచినా గెలవకపోయినా ఒకటే అని చెప్పే, ఈయన గెలిచినా గెలవకపోయినా ఒకటే అని చెప్పే, మరి నరేంద్ర మోడీ గారు బొమ్మ పెట్టుకున్నటువంటి బీజేపీ అభ్యర్థి ఆడ గెలుస్తా ఉన్నాడు. ఇంకో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చి ఫస్ట్ ప్రియారిటీలో టీచర్ ఎమ్మెల్సీ గెలిచి ఆ ఇంపాక్ట్ తోటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా గెలుస్తా ఉంది. మీరు జిల్లాలు మొత్తం ఈ మెదకు, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగరు పిట్ట తిరిగి నడుదిరిగి తిరిగి ఎమ్మెల్సీ ఎన్నికలు ఏంది ఫలితం? ఇవాళ ఎందుకు తారుమారైతా ఉంది? ఇవాళ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తా ఉంది? ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా ఇది.
మా ప్రయత్నాలు ఇప్పటికే ఫలితాలను ఇస్తున్నాయి ఇస్తున్నాయనే విషయాన్ని పంచుకోవడానికి నేను గర్విస్తున్నాను. భారీ పెట్టుబడుల కోసం Google, Arcelor Mittal, Tata Power, Greenko group, B P C L, T C S వంటి అనేక అంతర్జాతీయ దిగ్గజాలను ఆకర్షిస్తున్నాం. ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరున్నర లక్ష కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది.
గవర్నర్ గారి చేత, గవర్నర్ గారి ప్రసంగం అని చెప్తూ, గవర్నర్ గారి పేరుతో గవర్నర్ గారి పేరుతో ప్రచురితమైన పుస్తకం. ఇంతటితో ఆగిపోలేదు ఇలా అబద్ధాలు, ఇంతటితో ఆగిపోలేదు ఇలా మోసాలు. ఏకంగా ఈ బడ్జెట్ జరిగేటప్పుడే సోషియో ఎకనామిక్ సర్వే రిలీజ్ చేశారు. Two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన రెండవ సోషియో ఎకనామిక్ సర్వే, అంటే ఇది రెండవ బడ్జెట్ కాబట్టి రెండవ సోషియో ఎకనామిక్ సర్వే కూడా రిలీజ్ చేశారు. Two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన రెండవ సోషియో ఎకనామిక్ సర్వేలో వీళ్ళు దాంట్లో ఏకంగా ప్రింట్ కొట్టేశారు. ఏమని కొట్టారు? ఎంఎస్ఎంఈ సెక్టార్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఏకంగా ఇరవై ఏడు లక్షల ఏడు వేల ఏడు వందల యాభై రెండు ఉద్యోగాలు ఇచ్చేసామంట, ఇచ్చేశారు. Socio economic survey two thousand twenty four twenty five అసెంబ్లీకిలో పంచిపెట్టిన కాపీలు ఇవి, రిలీజ్ చేసిన కాపీలు. సెకండ్ సోషియో ఎకనామిక్ సర్వే అంటే రెండో బడ్జెట్తో పాటు వీళ్ళు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే, రెండో socio economic survey two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి two thousand twenty four twenty ఫైవ్లో ఏకంగా ఎంఎస్ఎంఈ సెగ్మెంట్లో ఏకంగా ఇరవై ఏడు లక్షల ఏడు వేల ఏడు వందల యాభై రెండు ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పి ఏకంగా ప్రింట్ కొట్టి పెట్టేశారు. అంటే ఇంత దారుణంగా నిరుద్యోగులను మోసం చేసే కార్యక్రమం. మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఒకవైపున ఇవ్వకుండా వాళ్ళందరికీ మూడు వేల రూపాయలు నెల నెలా ఇస్తామని చెప్పి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు పిల్లలకి ఇస్తామని చెప్పి ఏకంగా వాళ్ళకి ఇవ్వకుండా బడ్జెట్లో వాటికి సంబంధించిన ప్రతిపాదనలు ఏవి చేయకుండా ఏకంగా ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పి నాలుగు లక్షల ఉద్యోగాలను గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పిచ్చేస్తారు. సోషియో ఎకనామిక్ సర్వే రిలీజ్ చేసి ఇరవై ఏడు లక్షల ఏడు వేల ఏడు వందల యాభై రెండు ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చేసాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిరుద్యోగులకు, మరి పిల్లలకు, ప్రతి ఒక్కరికి నేరుడు సంవత్సరం ప్రతి పిల్లాడికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇప్పటికే ఎగనామం పెట్టాడు, మోసం చేశాడు. ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా మరో ముప్పై ఆరు వేలు పిల్లలకు మోసం చేసి ఎగనామం పెడతా ఉన్నాడు. అంటే పిల్లలకు ఇప్పటికే చంద్రబాబు నాయుడు డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి పిల్లాడికి చంద్రబాబు నాయుడు మోసం, దగ, వంచన, బకాయిలు రెండు అన్ని పదాలు పెట్టచ్చు ఇప్పటికే చేసిన మోసాలు.
ఈరోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే నిరుద్యోగ భృతి లేదు, అటు ఉద్యోగము లేదు, ఉన్న ఉద్యోగాలన్నింటినీ వరుసపెట్టి ఊడబెరికే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇవి కనిపిస్తూ ఉన్న సత్యాలు. అదే ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్సీపీ పాలనలో, మా పాలనలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనేది ఒకసారి గమనించినట్లయితే కేవలం నాలుగు నెలల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూన్లో ప్రమాణ స్వీకారం చేసాం. అక్టోబర్ కల్లా, గాంధీ జయంతి కల్లా ఏకంగా లక్ష ముప్పై వేల ఉద్యోగాలు గ్రామ వార్డు సచివాలయాలలో మన పిల్లలు పనిచేస్తూ కనిపించేట్టుగా చేశాం. నాలుగు నెలల కాలంలోనే ఏకంగా మరో రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ల ఉద్యోగాలు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి నాటికి, అంటే మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల కాలంలోనే రిక్రూట్ చేశాం. ఎవరు కాదనలేని సత్యాలు ఇవన్నీ. ఆప్కాస్ ద్వారా మరో లక్ష ఉద్యోగాలు, ఆప్కాస్ ద్వారా కరెక్ట్గా చెప్పాలంటే తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఆప్కాస్ ద్వారా కల్పించడం జరిగింది. ఆప్కాస్లో పే స్లిప్పులతో సహా చెప్పగలుగుతాం ఎవరికి ఉద్యోగాలు ఇస్తున్నామని. నేను చెప్పిన ప్రతి నెంబరు కూడా పే స్లిప్స్తో సహా, ఆధార్ కార్డ్ నెంబర్తో సహా చెప్పగలుగుతాం. గ్రామ సచివాలయాల్లో పనిచేస్తా ఉన్న పిల్లలైతేనేమి లక్ష ముప్పై వేల పైచిలుకు పిల్లలైతేనేమి, రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్లు అయితేనేమి, ఆప్కాస్లో పనిచేస్తూ ఉన్న తొంభై ఆరు వేల మంది పిల్లలైతేనేమి, ఆర్టీసీ విలీనం ద్వారా యాభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళందరికీ తోడుగా ఉండే కార్యక్రమం అయితేనేమి, ఇవి కాక ఇక మిగిలిన కాంట్రాక్టు, మిగిలిన గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ కూడా లెక్కేసుకుంటే అక్షరాల ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వివిధ సెక్టార్లలో గవర్నమెంట్ ఉద్యోగాలే, గవర్నమెంట్ ఉద్యోగాలు అని అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు అన్ని గవర్నమెంట్ పరంగా పరానికి సంబంధించినవి ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల పది మందిని వైఎస్ఆర్సీపీ హయాంలో ఉద్యోగాలు ఇచ్చారు.
అదేవిధంగా large and mega large and mega సెక్టార్లో వీళ్ళిచ్చిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్లు మొట్టమొదట బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు, ఇది మా సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ కాదు, వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ మొట్టమొదటి బడ్జెట్తో పాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి వీళ్ళు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే, మేం చేసినది కాదు సోషియో ఎకనామిక్ సర్వే, వీళ్ళు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే. వీళ్ళ ప్రకారమే లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో లక్ష రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఈ వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చారు. ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఆ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. మొత్తంగా వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో అటు గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి, large and mega industry large and mega ఇండస్ట్రీస్లో అయితేనేమి, ఎంఎస్ఎంఈ సెక్టార్స్లో అయితేనేమి, మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలలో నలభై లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా చెప్పగలిగే పరిస్థితిలో ఉంది. సోషియో ఎకనామిక్ సర్వేలో వీళ్ళు నేను చూపించే సోషియో ఎకనామిక్ సర్వే మా ప్రభుత్వంలో మేం చేసినది కాదు. Chandrababu Naidu అధికారంలోకి వచ్చినాక తాను మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు తాను రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే, తన హయాంలో రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే. ఉద్యోగ ఉద్యోగాలు కల్పించే విషయంలో ఏ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది, ఏ ప్రభుత్వం ఎంత నిజాయితీగా పిల్లల పట్ల ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. వీళ్ళు ఒక వైపున ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా మరోవైపు మరోవైపున పారిశ్రామికవేత్తలను బెదరగొట్టుతున్నారు, బెదరగొట్టి పంపిస్తూ ఉన్నారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిన సజ్జన్ జిందాల్ని బెదరగొట్టి పంపించాడు. అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు. మరోవైపున చూస్తే ఉద్యోగాలు ఒకవైపున రాకపోగా మరోవైపున నిరుద్యోగులకు ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు. ప్రతి నిరుద్యోగికి ఈరోజు ఈ రెండు బడ్జెట్ల పుణ్యాన ఏకంగా నేరుడు సంవత్సరం ముప్పై ఆరు వేల రూపాయలు, ఈ సంవత్సరం మరో ముప్పై ఆరు వేల రూపాయలు, డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి బాకీ పడ్డాడు. ఎగరగొట్టాడు, ఎగనామం పెట్టాడు.
ఇంకొక హామీ చూద్దాం. ఎన్నికల వేళ ఈ పెద్ద మనిషి Chandrababu Naidu అన్న ఇంకొక హామీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి మహిళకు ప్రతి మహిళకు ఎయిటీన్ టు సిక్స్టీ లోపు ఉన్న ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ దాకా ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నాడు. ప్రతి ఇంటికి నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పాడు. ఇంటికింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పేరు కూడా, బ్రహ్మాండమైన పేరు కూడా పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు ఓటర్ లిస్ట్ మన కళ్ళే ఉంది, మన కళ్ళ ఎదుటే ఉంది. మొన్ననే ఓట్ల ఓటింగ్ అయిపోయింది. రెండు కోట్ల ఏడు లక్షల మంది మహిళా ఓటర్లు ఓటే ఓటు వేశారు అని చెప్పి మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది. ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా డీటెయిల్స్ అన్నీ మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి. ఓటర్ లిస్టులు ఎలాగో ఉన్నాయి. వీళ్ళంతా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయసు వాళ్ళే, అందుకనే వీళ్ళంతా ఓటర్లు అయ్యారు. మరి రెండు కోట్ల ఏడు లక్షల మంది ఓటర్లలో అరవై ఏళ్ళు పైచిలుకు నిండిన వాళ్ళను తీసేస్తే కోటి ఎనభై లక్షల మంది మిగులుతారు దాదాపుగా. మరి ఈ కోటి ఎనభై లక్షల మందికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున కేటాయింపులు చేస్తే ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. నేరుడు బడ్జెట్లో కేటాయింపులు సున్నా.